It wasn't easy, but Bharathi FB డేటాని రిట్రీవ్ చేశాను. మాక్సిమం తన ఫ్రెండ్స్ ఇంకా స్టూడెంట్సే, కానీ ఈ అమ్మాయి దగ్గర మాత్రమే ఈ ఫోటో ఉంది.
ఎవరు మీరంతా?
తిరువెక్కడా?
ఎవరు తిరు?
వీడు ఎక్కడున్నాడు?
అతనికి నాకు కాంటాక్టే లేదు. ఇది పాత ఫోటో. ఎక్కడ ఉన్నాడు, ఉన్నాడో లేడో కూడా తెలీదు.
ఒక్కొక్క లింకు పట్టి ఇంత దూరం వచ్చాను. తిరుకి నాకు మధ్యలో నువ్వు మాత్రమే ఉన్నావు. తిరువెక్కడా?
తెలియదు.
నువ్వు అబద్ధాలాడుతున్నావని నీ కళ్ళల్లోనే తెలుస్తుంది. 5 seconds. తిరువెక్కడా? ఆ లేడీ చేని వించి. 5 seconds. తిరువెక్కడా?
ఇంకొక చేయి. మీ అమ్మన తిరున. 5 సెకండ్స్. మెడ తిప్పే. ఆగండి.
సారీ తిరు, సారీ తిరు. వీళ్ళు మా ఇంటికి వెళ్ళారా, మా చేతులు వేడి చేశారు. నువ్వున్న చోట చెప్పకపోతే మా అమ్మని చంపుతామని చెప్పారా. సారీ రా తిరు, క్షమించు తిరు.
మైథిలిని వదిలే, నువ్వెక్కడికి రమ్మన్నా వస్తాను.
నిన్ను నేనే చంపేశాను రా.
గెట. ఇక్కడ జరిగింది ఎవరికి తెలియకూడదు. తెలిస్తే నువ్వు నన్ను మళ్ళీ కలవాల్సి ఉంటుంది.
ఓ my, వీళ్ళ గురించి బయట ఎవరికి చెప్పొద్దు.
లేదు, నన్ను తీసుకెళ్ళు.
మాట్లాడకుండా ఉంటేనే నువ్వు, మీ అమ్మ, నాన్న, తమ్ముడు అందరూ సేఫ్.
నేను నీతో వస్తాను, నన్ను వదిలి వెళ్ళదు.
I'm very sorry about your mother.
నన్ను కూడా తీసుకెళ్ళు. తిరు, వద్దు తిరు, నేను వస్తా, నన్ను వదిలి వెళ్ళొద్దు. నిన్ను చంపేస్తారా, నిన్ను చంపేస్తారా, నిన్ను చంపేస్తారా, నువ్వు వెళ్ళొద్దు, నిన్ను చంపేస్తారా. తిరు, వెళ్ళొద్దు. తిరు, నన్ను వదిలి వెళ్ళొద్దు తిరు, నిన్ను చంపేస్తారు. తిరు, నన్ను తీసుకెళ్ళు, నన్ను అతనితో కలిసి చంపేయండి, నన్ను తీసుకెళ్ళండి, నన్ను అతనితో కలిసి చంపేయండి. తిరు, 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 నన్ను అతనితో తీసుకెళ్ళండి, నన్ను చంపేయండి.
GPS work out లేదు అర్జున్, రూట్ మిస్ అయ్యాను.
సిగ్నల్ ఎక్కడ ఉంటుంది?
లెఫ్ట్లో ఫ్యాక్టరీ ఉంది, అక్కడ వస్తుంది.
Stop the car.
Hello,
We got him.
పూర్తి వాంగ్మూలం వీడియో కావాలి.
వాంగ్మూలం ఇంకా వీడియో అడుగుతున్నారు. కార్ అక్కడికి తీసుకెళ్ళు. నీ పేరు?
తిరుమారన్.
ఊరు?
అయ్యనార్ కుర్చి.
పేరెంట్స్?
ఇద్దరూ చనిపోయారు.
భారతి
నన్ను దత్తత తీసుకున్న ఆవిడ.
కాలేజ్ నుంచి నీ ఫుల్ హిస్టరీ తెలిసింది, కానీ అంతకుముందు ఏం చేశావో ఏమీ తెలీదు. చైల్డ్హుడ్ గురించి చెప్పు. 10,000 వించేయండి. బ్రేక్ నీస్. రెండు అరికాలు విరగొట్టేయండి. వాడు చచ్చేదాకా అన్నిటినీ రికార్డ్ చేయి.
ముందు లేపండి, తర్వాత వేల్ని వరకొట్టండి. వాడికి నొప్పి తెలియాలి.
కుర్రనాయాలు నలుగురు రాత్రి మొత్తం కొట్టినట్లున్నారు. రెండు చోట్ల ఫ్రాక్చర్ అయింది. కొంచెం కూడా అరవలేదు.
ఏయ్, బ్లాక్అవుట్ అయిపోయాడు.
కళ్ళు తెరిచేంత వరకు కొట్టు.
ఏంటి వెతుకుతున్నావు?
నా నైఫ్ రా.
చెప్పు.
తిరు పెరిగిన ఆశ్రమం నుండి మాట్లాడుతున్నాను అర్జున్. వాడికి సంబంధించిన అడిషనల్ ఇన్ఫర్మేషన్ దొరికింది. 6 నుండి 10 వరకు ఐఎన్ఆర్ కురిచి అనే ఊర్లోనే చదువుకున్నాడు. అమ్మా నాన్న ఇద్దరు కెమికల్ ఇంజనీర్స్. ఆ ఊర్లో ఉండే కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేసేవారు. Union Chemical and Gases Private Limited. Guess what, Bharathi husband కూడా ఈ ఫ్యాక్టరీలోనే పనిచేశాడు, చీఫ్ ఇంజనీర్గా. గాంధీ వాళ్ళ నాన్న కెమిస్ట్గా పనిచేశారు. ఈ ముగ్గురిని కలిపింది ఈ ఫ్యాక్టరీని.
అర్జున్, ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసా? అయ్యనార్ కురిచి.
ఊరు
అయ్యనార్ గురించి.
Union Chemicals and Gases Private Limited.
61లో తెరిచిన ఫ్యాక్టరీ. చుట్టుపక్కల గ్రామాలన్నీ ఈ ఫ్యాక్టరీ మీద ఆధారపడున్నాయి. 2001లో మూసేశారు.
ఎందుకు?
పొల్యూషన్. మట్టి, నీరు, గాలి అంతా పొల్యూషనే. అది చాలదన్నట్టు రసాయన కెమికల్స్ ఒకటి కాదు, రెండు కాదు, 2.5 లక్షల టన్నులు ఫ్యాక్టరీ చుట్టూ ఉన్న ప్రాంతంలోనే పడేశారు. ఈ రోజు వరకు అలాగే ఉంది. నీళ్లలో క్రోమియం 0.05 mg మాత్రమే ఉండాలట. కానీ ఆ ఊర్లో లీటర్కి 20 mg ఉంది. ఊర్లో అనేక మంది ప్రజలకి క్యాన్సర్, డాక్టర్స్కే తెలియని అంతు చిక్కని వ్యాధి, వికలాంగులుగా పుట్టిన బిడ్డలు. భారతి హస్బెండ్, గాంధీ వాళ్ళ నాన్న ఈ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా గవర్నమెంట్కి ఒక కంప్లైంట్ పంపించారు, కాన్ఫిడెన్షియల్గా. ఒకే వారంలో వేరు వేరు యాక్సిడెంట్లో చనిపోయారు. ఒక సంవత్సరం తర్వాత తిరు వాళ్ళ నాన్న కలెక్టర్కి రహస్యంగా వినతి పత్రం ఇచ్చారు. వినతి పత్రం ఇచ్చిన మూడో రోజు తిరు వాళ్ళ అమ్మా నాన్న అలాంటి యాక్సిడెంట్లోనే చనిపోయారు. ఇవి ప్రమాదాలు కావు, హత్యలని భారతి అప్పుడే చెప్పింది. పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదు, ప్రెస్సు పట్టించుకోలేదు. Ayyanar Kurichi is a ghost town now.
ఫ్యాక్టరీ ఓనర్ ఎవరు?
వజ్ర.
ఏంటి అర్జున్?
కథ మొదలైన చోటు ఈ ఊరే. తిరు అమ్మ నాన్న వర్క్ చేసిన ఫ్యాక్టరీ ఇది. వజ్రాన్ని ఉపయోగించి వాడు డబ్బు సంపాదించాలని అనుకోలేదు. వాడు ఊరిని నాశనం చేసి వాడు అమ్మా నాన్నని చంపిన కోఆపరేట్గా వజ్రాన్ని చూస్తున్నాడు. వజ్ర మొక్కలు విరగతీయటమే వాడి ఆశ.
ఏంటది?
అచ్చుడు మళ్ళీ వచ్చేసాడు. కొట్టిన డబ్బులు చాలేదనుకుంటాను రా.
వీడా ఇప్పుడు చూడరా.
ఏయ్!
ఒక్కడే నలుగురిని కొట్టడం, ఐదుగురిని కొట్టడం అవన్నీ సినిమాల్లోనే. ఫైట్ తెలిసిన వాడే మహా అయితే ముగ్గురిని కొట్టచ్చు.
గన్స్.
3.
అవసరం లేదు అర్జున్. ఆ రోజు 8 మంది ఉన్నాం. ఆ గాంధీ ట్రైన్డ్ ఫైటర్. వాడు నిలబడ్డాన్ని బట్టి అర్థమైంది వాడు 8 మందినే ఏమి చేయలేకపోయాడు. ఈరోజు 14 మంది ఉన్నాం.
తిరు చావు ఈరోజు నైట్ డార్క్ నెట్లో లోడ్ అవుతుంది.
నలుగురు కలిసొస్తే పారిపో.
He'll try to run. అన్ని దారులు మూసేయండి. వాడు ఎస్కేప్ అవ్వకూడదు. వాడి అమ్మ నాన్న వర్క్ చేసిన ఈ ఫ్యాక్టరీలోనే.